గత 10 సంవత్సరాలుగా నిరుద్యోగులు టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని గురుదక్షిణ రాష్ట్ర అధ్యక్షులు నారమల్ల విజయ్ కుమార్ అన్నారు. ఇక పరీక్షలు రాసి ఫలితాలు వచ్చినప్పటికీ ఆ ఫలితాలను చూసి అయోమయంలో పడ్డారని తెలిపారు. మంచి మార్కులు వచ్చినప్పటికీ ఉద్యోగాలు రాకపోవడం బాధాకరమని అన్నారు. వెంటనే ప్రభుత్వం వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు. అలాగే అతిథి గురువులను అకాడమిక్ ఇయర్ అయిపోయేంత వరకు కొనసాగించాలని అన్నారు.
తెలంగాణ రాష్ట్రం లోపల గురుకుల నియామకాలు అయోమయంలో ఉన్నాయి. గురువులందరూ కూడా గందరగోళంలో ఉన్నారు. అసలు నియామకాల ప్రక్రియ ఎట్లా చేసినట్టు, 1:2 వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవడం చాలా కన్ఫ్యూజన్గా ఉంది. గురువులందరూ కూడా రాష్ట్రంలో వందల వేల మంది గురువులు వాళ్ళు ప్రశ్నిస్తున్న ప్రశ్న ఒకటే, 1:2 వచ్చిన వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు రాలేదు, అట్లాగే అసలు ఉద్యోగం రాకపోవడానికి కారణం ఏంటని వాళ్ళు ఒక గందరగోళంలో ఉన్నారు. కావున ప్రభుత్వము కలగజేసుకొని అసలు 1:2 వచ్చిన వాళ్ళకి ఎందుకు రాలేదు, మరి వచ్చిన వాళ్ళకేమో 4 ఉద్యోగాలు వచ్చినాయంట, రాని వాళ్ళకి మొత్తానికి రాలేదంట. కాబట్టి ఈ విషయాన్ని గవర్నమెంట్ ఆలోచించి వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలి. అంటే గురువులకు ఎవరైతే 1:2లో ఉద్యోగం రాలేదు, ఎందుకు ఉద్యోగం రాలేదు, దేని కారణంగా ఉద్యోగం రాలేదనే విషయాన్ని బహిర్గతం చేయాల్సి ఉంది. అట్లాగే ఈ నియామకాల కారణంగా అతిథి గురువులుగా పనిచేస్తున్నటువంటి గురువులు ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల మంది గురువులు ఉన్నారో, ఈ ప్రక్రియ కారణంగా, ఈ నియామకాల కారణంగా వాళ్ళని తొలగించే ప్రయత్నం చేయడం చాలా బాధాకరం. వాళ్ళని తీసుకున్నప్పటికీ అకాడమిక్ ఇయర్ పూర్తి అయ్యేంత వరకు ఈ అతిథి గురువులని గురుకులాల్లో కొనసాగించాలా అని చెప్పేసి గురుదక్షిణ తరఫున, అట్లాగే గురువులందరూ రాష్ట్రంలో ఉన్న గురువులందరి తరఫున అతిథి గురువులను అకాడమిక్ ఇయర్ అయిపోయేంత వరకు కొనసాగించాలని చెప్పేసి గురుదక్షిణ తరఫున నేను విజయ్ కుమార్ నారమల్ల కోరుతా ఉన్నాను. Thank you.